నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం. అట్లయిన ఎడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగు వారము కామని పాపము చేయుదుమా? అది ఎన్నటికి కూడదు. ప్రియా దేవుని బిడలారా, పాపము చేయుదుమా? పౌలు దినాలలో క్రైస్తవులలో ఒక దురాభిప్రాయం ఉంది. అదేమంటే, కృప అనేది పాపాన్ని క్షమిస్తుంది గనుక క్రైస్తవులు పాపాన్ని ఎదిరించడానికి జాగ్రత్తలు తీసుకోనవసరం లేదని. దీనికి జవాబుగా పౌలు ప్రతి విశ్వాసి పాపాన్ని ఎదిరించడానికి, క్రీస్తును వెంబడించడానికి ప్రతిదినం దృఢమైన నిర్ణయం చెయ్యాలని వక్కాణించాడు. క్రీస్తును అంగీకరించిన తరువాత విశ్వాసి తాను సేవించాలనుకునే దానిని నిత్యము ఎంచుకోవాలి. వారు ఒకవేళ పాపానికి తిరిగి పోవచ్చు. వారి జీవితాలలో పాపం యొక్క ఏలుబడిని ఎదిరించడం మానుకోవచ్చు. మరోమారు దానికి బానిస కావచ్చు. తత్ఫలితంగా ఆధ్యాత్మికంగా శాశ్వతమైన మరణానికి గురి కావచ్చు. లేక వారు పాపం నుండి విడుదల పొందవచ్చు. వారి శరీరాలను నీతికి సాధనాలుగా దేవునికి సమర్పించుకోవచ్చు. తత్ఫలితంగా పరిశుద్ధత, నిత్య జీవం పొందవచ్చు. చూస్తే క్రీస్తు ఆధిపత్యానికి అప్పగించుకోకుండా తమ జీవితాలలో పాపం యొక్క ఏలుబడిని ఎదిరించకుండా ఉన్నవారు క్రీస్తు తమ రక్షకుడని చెప్పే హక్కును కోల్పోతారు. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.